Welcome to Batasingaram mango market. ఈరోజు మార్కెట్లో 650 రూపాయలు 50 బండిలు ఉన్నాయన్న. 650 బండిలు మొత్తం మండికి. సండే నిన్న బంద్ ఉండే మొత్తం. ఈరోజు బి ఎక్కువ వస్తారు అనుకున్నాం బండి, కానీ తక్కువనే వచ్చినాయి. కానీ రేట్ అయితే ఏం లేదన్న. బెనిషాంది 100 రూపాయల నుంచి 5 రూపాయల కిలో నుంచి 10 రూపాయలు, 15 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు లాస్ట్ అన్న బెనిషాన్. బెనిషాన్కి అయితే వేలే లేదన్న మార్కెట్లో. అట్లా అయిపోయింది పరిస్థితి. మార్కెట్లో ఎక్స్పోర్టర్స్ బి నింపలేరు మాల్, కొంచెం పురుగులు వస్తున్నాయని. మొత్తం బైగన్పల్లిది మొత్తం పడిపోయిందన్న రేటు. వాస్తవం అంటే ఎక్కువ రేట్ అయితే బెనిషాన్ది లేదు అస్సలు. బెనిషాన్ తీసుకురావాలేంది, ఆడనే పడేయాలి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మా ఫ్రెండ్స్ బి తోటలు కొన్నారు, వాళ్ళు మస్తు లాస్ అయ్యారు. తోటలు కొన్న వాళ్ళు అయితే ఈ సంవత్సరం మొత్తం లాస్ అన్న, ఎవ్వరు పైకి రాలే, మొత్తం లాసే లాస్. అస్సలే మాల్ బెనిషాన్ ఉంటే రేటే లేదన్న ఇక్కడ మార్కెట్లో. మార్కెట్లో చాలా బెనిషాన్కి రేట్ పడిపోయింది. ఎట్లా చేయాలో ఏమో అని అంటారు అందరూ రైతులు. కానీ బెనిషాన్కి రేట్ లేదన్న. మాల్కి పట్టి రేట్ ఉంది 5 రూపాయల నుంచి 35 రూపాయల దాకా లాస్ట్ బెనిషాన్ కిలో. 5 రూపాయల నుంచి 35 రూపాయలు, 5,000 నుంచి 35,000 దాకా పోతుంది. 25,000, 12,000, 16,000 అట్లా పోతుందన్న బెనిషాన్. అస్సలు బెనిషాన్కి రేటే లేదన్న, అస్సలే లేదు. ఇంకా అన్న మన క్రేట్ అంటే 200 నుంచి 100 రూపాయల నుంచి 300, 400, 500, 600 పోతుందన్న. ఎక్కువ మీడియం మాల్ ఎవరైనా ప్యాకింగ్ వాళ్ళు కొంటే, ఎక్స్పోర్టర్లు కొంటే 700 ఏడైనా ఒక దగ్గర పోతుందన్న. అది బెనిషాన్ మాల్ అస్సలే రేట్ లేదు బెనిషాన్కి. హిమాయత్కి అయితే అస్సలే హిమాయత్ అని అనుకోండు ఫస్ట్ లా 5,000, 4,000 అట్లా పోయిందన్న. ఇప్పుడు 400, 500, 800, 1000 రూపాయలు, 1,200 లాస్ట్ అన్న హిమాయత్. హిమాయత్కి బి రేట్ లేదన్న, అస్సలే రేట్ లేదు హిమాయత్కి బి. ఎంతైనా మంచి హిమాయత్ వేస్తే బి లాస్ట్ 1,200, 1,300, 1,500 లాస్ట్ అన్న హిమాయత్. ఎంత మంచి హిమాయత్ ఉంటే బి అన్న అదే రేట్ ఉంది. మాల్కి పట్టి రేట్ ఉందన్న హిమాయత్కి బి. కేసర్కి బి రేట్ పోయిందన్న. ఇప్పుడు వెరైటీస్కి బి రేట్ లేవు. 500 నుంచి 800, 1000 రూపాయలు అన్న కేసర్. ఏక్ నంబర్ కేసర్ ఉండే అంతే పోతుందన్న. ఏదైనా రేటు ఉండని, కేసర్ది ఉండని పడిపోయింది. దసేరి అన్న 700 నుంచి 1000 రూపాయలు, 1200 దాకా పోతుందన్న దసేరి రేట్ బి పడిపోయింది. ఇంకా మొత్తం రేట్లు పడిపోయినాయి అన్న వెరైటీస్ బి. సుందరి అన్న, సుందరి బి 700 నుంచి 1200, 600. మాల్కి 1200 అంటే అన్న మంచి సరుకు ఉంటే కిలోల 3 అట్లా ఉంటే సుందరి బి పెద్దగా ఉంటే, ఎర్రగా ఉంటే మూతి మీద ఆ దసరి, ఆ సుందరి పోతుందన్న. ఇట్లాంటి దసరి చిన్న ఉంటే 700, 800కి అన్న. దసరి, దసరి అంటున్నా, సారీ, సుందరి అన్న. మాల్ అయితే చాలా రేట్లు పడిపోయినాయన్న. మలికా, మలికన్న ఏక్ నంబర్ ఉంటే, మంచిగా ఉంటే 800 పోతుందన్న. లేకుంటే 300 నుంచి 400, 500 పోతుందన్న మలికా. మలికా బి రేట్ లేదన్న అస్సలే. మాల్ మొత్తం రేట్లు పడిపోయినాయన్న. మాల్కి రేట్లు లేవు. ఈరోజు బి 650 బండిలన్న. సండే బంద్ ఉంటే బి బండిలు తక్కువ వస్తే బి రేట్లు లేవన్న. ఇప్పుడు రేట్లు పెరిగినట్లు కనిపిస్తలేవు అన్న. మాల్కి పట్టి రేట్.